సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, Prabhas గారు అండ్ హను రాఘవపూడి గారు వీళ్ళ కాంబినేషన్లో ఫౌజీ సినిమా అనౌన్స్ చేశారు. ఆ షూటింగ్ కూడా జరుపుకోవడం మనం చూస్తూ ఉన్నాం సార్. అయితే ఇందుకు సంబంధించి కొన్ని ఆర్టికల్స్ పబ్లిష్ అవుతున్నాయి సార్. మీ అంటే ఈ సినిమాకి సంబంధించిన వ్యక్తుల గురించి కానివ్వండి, అంటే ఒక హాలీవుడ్ యాక్టర్ని కూడా ఈ సినిమాలో ఇన్వాల్వ్ చేయబోతున్నారని చెప్పేసి, అలాగే ఈ సినిమాలో ఒక రజాకార్ ఎపిసోడ్ కూడా ఉండబోతుంది అన్నట్టు కూడా వార్తలు వినిపిస్తున్నాయి. అంటే రజాకార్లను తరిమి కొట్టే ఒక తెలంగాణ సాయుధ పోరాటాన్ని ఇందులో చూపించబోతున్నట్టుగా వార్తలు అయితే వైరల్ అవుతున్నాయి సార్. మరి సినిమా ఎలా ఉండబోతుంది, ఈ ఎపిసోడ్ ఏ విధంగా ఉండబోతుంది, మీరేం చెప్తారు సార్
ఏ ఏ ఏమిటది? రజాకారులను తరిమేయటానికి చేసిన తెలంగాణ సాయుధ పోరాటం
అని చెప్పేసి ఆర్టికల్స్ వైరల్ అవుతున్నాయి సార్.
అంటే రజాకారులను తరిమేయటం కోసం తెలంగాణ సాయుధ పోరాటం జరిగింది అనేదే బూతు మాట. ఎందుకంటే రజాకారులను తరిమేయటం అనే ప్రోగ్రాంకి సాయుధ పోరాటానికి ఏ సంబంధం లేదు.
ఓకే.
తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం వాస్తవానికి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం తెలంగాణలో అమలు జరుగుతున్నటువంటి భూస్వామ్యం మీద రైతు కూలీలు జరిపినటువంటి పోరాటం. దున్నేవాడికే భూమి అనేటువంటి నినాదంతో ఆ ఉద్యమం జరిగింది. తమని అణిచిపెట్టడం కోసం, అంటే బానిసలుగా చూస్తున్నటువంటి దొరలని గడీల నుంచి తరిమికొట్టి ఆ దొరల భూముల్ని ప్రజలు తమ హస్తగతం చేసుకోవడం కోసం జరిపినటువంటి ఒక పోరాటం. ప్రజల్ని అణగదొక్కటానికి సాయుధ మోకలతో విపరీతమైనటువంటి నిర్బంధాన్ని ప్రయోగించారు ఆ రోజుల్లో ఉన్నటువంటి దొరలు. ఆ నిర్బంధాన్ని ఎదిరించడానికి ప్రజలతో సాయుధ పోరాటం చేయించారు, ఆయుధాలు పట్టించారు. కమ్యూనిస్ట్ పార్టీ, ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలో జరిగింది అది. అయితే ఈ పోరాటం వేరు, రజాకార్ల గొడవ వేరు. రజాకార్లు అనేది ఒక రకంగా రజాకార్లని ఎవరు ప్రారంభించారు, ఎలా ప్రారంభించారు అనే దానికి సంబంధించి కనీస అవగాహన లేకుండా ఈ రజాకార్ దాన్ని తీసుకొచ్చి సాయుధ పోరాటంతో ముడిపెట్టడం. ఇక్కడ మతం లేదు. అంటే చాలామంది ఏమనుకుంటారంటే నిజాంకి వ్యతిరేకంగా చేసినటువంటి సాయుధ రైతాంగ పోరాటం అనుకుంటారు. అలాగే మా భూమి సినిమాలో కూడా ఒక పాట ఉంది, పదహారు బళ్ళు ఎక్కి ఏ బండిలో పోతావు కొడుకో నైజాము సర్కారోడా. నైజాము సర్కారోడా అనే పదం అక్కడ వాడారు, కానీ వాస్తవానికి ఆ పాట ఒరిజినల్ వెర్షన్ రాసింది విస్నూరు రామచంద్రారెడ్డి గురించి రాశారు. ఇక్కడ సాయుధ పోరాటం చాలా స్పష్టంగా తెలంగాణ పల్లెల్లో ఉన్నటువంటి దొరతనం మీద జరి జరిపిన పోరాటం తప్ప నిజాంకి వ్యతిరేకంగా జరిపినటువంటి పోరాటం కాదు అది. నిజాంకి వ్యతిరేకంగా జరిపినటువంటి పోరాటంగా అది మారి ఉండేదేమో తదనంతర కాలంలో. అంటే నిజాంకి వీళ్ళందరూ తొత్తులు, ఇక్కడ ముస్లిం వ్యతిరేకత ఏమీ లేదు. ఇక్కడ ఉన్నటువంటిది ఇక్కడ ముస్లిం ప్రభువు ఇక్కడ జనాల్ని వేధించారు అనేటువంటి ఒక నేరేషన్, ఒక నేరేటివ్ని మార్కెట్ చేసేటువంటి ప్రయత్నం హిందూ శక్తులు, హిందుత్వ శక్తులు చేస్తున్నాయి. అదే నేరేటివ్లో ఇప్పుడు వెళ్ళే ప్రయత్నం చేస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది ఈ వాక్య, అంటే ఈ పదబంధం చూస్తే.
హ్మ్.
ఇదే సెంట్రల్ ఐడియా అయి ఉంటే, అంటే ఒక రజాకార్ క్యారెక్టర్ ఉంది, ఆ క్యారెక్టర్ కోసం ఎవరో హాలీవుడ్ నుంచి ఒక ఆర్టిస్ట్ని తీసుకొచ్చారు, అతను మేక్ ఓవర్ కోసం ఏదో కష్టపడుతున్నారు అని రాస్తారు వీళ్ళు. సరే, ఆయన కష్టపడవచ్చు, ఏదైనా జరగచ్చు. ఇక్కడ దొరతనం గురించి మాట్లాడాలి. దొరలు హిందువులే. నిజాం నవాబు నిజాం నవాబు ముస్లిం కానీ దొరలు హిందువులు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి ముందు. ఈ దొరలు ఆయనకి తొత్తులుగా ఉండేవారు నిజాంకి. నిజాంకి తొత్తులుగా ఉండి దేశ్ముఖులు, ప్రముఖులు, పటేళ్లు, పట్వారీలు ఈ వ్యవస్థే నడిపింది. వీళ్ళందరూ కూడా ఆయనకి హుజూర్ అంటూనే మధ్య మధ్యలో వీళ్ళు వీళ్ళ పద్ధతుల్లో వీళ్ళు వ్యవహరించేవారు. ఒక నవలలో ఒక సీన్ ఉంటుంది, దాశరథి రంగాచార్య గారు రాసిన సీను. ఒక దొర కమ్యూనిస్టులు చేసినటువంటి సాయుధ పోరాటానికి భయపడి ఊరు వదిలి పారిపోతాడు, హైదరాబాద్ వచ్చేస్తాడు. హైదరాబాద్ వచ్చేసి ఇక్కడ పోలీస్ యాక్షన్ ఆపరేషన్ పోలో పేరుతో నిజాంని లొంగ తీసుకున్న తర్వాత లొంగ తీసుకున్న తర్వాత పటేల్ సైన్యాల మద్దతుతో ఇక్కడ కాంగ్రెస్ టోపీ పెట్టుకుని దొరలు తిరిగి ఊళ్ళకి చేరారు. ఈ కాంగ్రెస్ టోపీ పెట్టుకుని ఊరికి చేరుతున్నటువంటి దొర వస్తున్నటువంటి వెహికల్కి ముందు ఒక రెండు పోలీస్ వాహనాలు, వెనకాల ఒక రెండు పోలీస్ వాహనాలు వస్తూ ఉంటాయి.
హ్మ్.
ఈ పోలీస్ వాహనాలు చూసుకుంటూ ఆ దొర చెప్పే డైలాగ్, ఇంత ప్రొటెక్షన్ ఇచ్చారు నాకు కాంగ్రెస్ ప్రభుత్వం, ఇదే ప్రొటెక్షన్ ఆ రోజుల్లో నిజాం నవాబ్ ఇచ్చుంటే నేను అసలు ఊరు వదిలి వెళ్ళే పరిస్థితే వచ్చేది కాదు అంటాడు. ఇది చాలా కీలకమైన సీన్. అంటే నిజాం నవాబు కంటే కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక దొరలకి విపరీతమైనటువంటి గౌరవం దక్కింది. కాంగ్రెస్ ప్రభుత్వాలు వచ్చాకే దొరలందరూ కూడా రాజకీయాల్లో ప్రవేశించారు, వాళ్ళందరూ రకరకాలుగా పదవులు అనుభవించారు. అలాగే ఈ కింది వాళ్ళని అంతకంటే ముందు అంటే నిజాం ప్రభు రాజ్యంలో కన్నా కూడా ఎక్కువ హింసించారు, వేధించారు, కేసులు పెట్టారు. అలాగే వాళ్ళు ఆక్రమించుకున్నటువంటి భూములన్నీ మళ్ళీ వెనక్కి లాక్కున్నారు. లాక్కుని పేదల్ని పేదలుగానే ఉంచేటువంటి ప్రయత్నం బలంగా చేశారు కాంగ్రెస్ మద్దతుతో. దీన్ని ఎస్టాబ్లిష్ చేస్తూ ఆ సన్నివేశం రాశాడు ఆయన. ఇది వీళ్ళకి పట్టదు. ఇక్కడ మత మార్పిడులు జరిగాయి, రజాకారులు ఇక్కడ మతరాజ్య స్థాపన చేయటం కోసం చేశారు. కాసిం రజ్వీ నాయకత్వంలో ఒక ఇదేంటంటే కాసిం రజ్వీ తర్వాత ఇక్కడ నుంచి పారిపోయాడు, ఆయన వెళ్ళి అక్కడ చనిపోయాడు పాకిస్తాన్లో. అయితే మతరాజ్య స్థాపన, మత మార్పిడులు వ్యవహారం కూడా నడిచిన మాట వాస్తవమే, కానీ అది పూర్తి స్థాయిలో జరగలేదు. అంటే ఇక్కడ అంజుమన్ల పేరుతో మత మార్పిడులు చేశారు, కానీ ఆ మత మార్పిడులు కింది కులాల వాళ్ళని చేశారు. పై కులాల వాళ్ళు ఎవరు మతాలు మారలేదు. ఇక్కడ దొరలు ఎవరు మతాలు మారలేదు. కూలీ కూలి పనులు చేసుకునేటువంటి వాళ్ళు మారారు, కింది కులాల వాళ్ళు, మాదిగలు ఇలా మారారు. మారినప్పుడు వాళ్ళకి పనులు ఇవ్వలే వీళ్ళు దొరలు. ఎందుకు పనులు ఇవ్వలేదంటే, మీరు నవాబు గారి మతంలోకి మారిపోయారు కదా, నిజాం నవాబు మతంలోకి మీరు మారిపోయారు కదా, మీతో పనులు ఎలా చేయించుకుంటాం మేము అని చెప్పి బయట నుంచి కూలీలను తెప్పించుకోవడం మొదలుపెట్టారు. వీళ్ళ రోజువారీ జీవనం దెబ్బతింది. దెబ్బతిని అయ్యా ఇలా అయితే ఎలాగా, మాకు పని చేసుకోవాలి కదా అని అడిగారు. అయితే మళ్ళీ మీరు హిందూ మతంలోకి వచ్చి కులంగా మారిపోతే అప్పుడు మీకు పనులు ఇస్తామని చెప్పారు. పనులు ఇస్తామంటే వాళ్ళు మళ్ళీ ఆర్య సభ ఉంది ఇక్కడ, వాళ్ళతో ఘర్వాపసి ప్రోగ్రాం, శుద్ధి కార్యక్రమం అని ఒకటి జరిగింది అప్పుడు. ఆ శుద్ధి కార్యక్రమం కింద మళ్ళీ వాళ్ళని హిందూ మతంలోకి తీసుకుని వాళ్ళతో కూలి పనులు చేయించుకున్నారు హాయిగా. ఈ రెండు ప్యారలల్గా నడిచినాయి. ఈ సందర్భంగా అంటే నిజాం నవాబుకి లొంగని ప్రాంతాలలో యుద్ధం చేయటం కోసం ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక ప్రైవేట్ ఆర్మీ, అది మతరాజ్య స్థాపన లక్ష్యంగా పనిచేసి జనాలందరినీ వేధించింది అని చెప్తారు. కానీ అంత కాన్సెప్చువల్ యుద్ధం ఏమీ జరగలేదు. రజాకార్ల పేరుతో దాడులు జరిగిన మాట వాస్తవం కొన్ని ఏరియాల్లో. అది కూడా టార్గెట్ చేసి ఎక్కడైతే నిరసనలు ఉన్నాయో అక్కడ అణిచివేత కోసం ఏర్పాటు చేసుకున్న ఒక ప్రైవేట్ ఆర్మీ మాత్రమే అది. ఆయన అంటే ఈ నిజాం స్టేట్ని పాకిస్తాన్లో కలపాలి అన్నాడు ఆయన. అంటే ఇప్పుడు మనం పాకిస్తాన్లో కూర్చొని మాట్లాడుకునే వాళ్ళం ఒకవేళ జరుగుంటే, పాకిస్తాన్లో కలపాలి అనే నిజాం అనటం వెనకాల కాసిం రజ్వీ ఇన్ఫ్లుయెన్స్ ఉంది, తన ప్రోద్బలం ఉంది. ఆయన ఆ మాట అన్నాడు. తర్వాత ఆ మాట అన్నందుకే ఇక్కడికి పోలీస్ యాక్షన్ జరిగింది. అప్పుడు పటేలు సైన్యాలని పంపించి లొంగ తీసుకోవటం అనే ప్రోగ్రాం నడిచింది. ఈయన సరెండర్ అయ్యాడు.
ఈయన అంటే ఇది తర్వాత కాశ్మీర్, కాశ్మీర్ కూడా ఇండియాలో కలవము అన్నారు. అలాగే పాకిస్తాన్లోనూ కలవము, అది స్వతంత్ర దేశం అన్నారు. ఈ స్వతంత్ర దేశం అన్నటువంటి వాళ్ళని అలాగే పాకిస్తాన్లో కలుస్తాం అంటే ఎవరు ఎందులో కలవాలనుకుంటే అందులో కలవండి అన్నారు సంస్థానాలు. అన్నప్పుడు తన వాళ్ళు ఇచ్చిన ఆప్షన్ ప్రకారమే మాట్లాడాడు, ఈయనేమీ తప్పు మాట్లాడలేదు. కానీ పోలీస్ యాక్షన్ చేసి సరెండర్ చేసుకున్నారు, అయిపోయింది. ఆపరేషన్ పోలోలో ఈయన సరెండర్ అయిపోయాడు. ఈయన్ని దే ఈయన్ని ఒక ప్రముఖుగా గుర్తించి పక్కన కూర్చోబెట్టి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. పటేల్ గారి నేతృత్వంలో జరిగినటువంటి విలీనం, సంస్థాన విలీనం. ఆ తర్వాత జరిగినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వమే వచ్చింది ఇక్కడ బూర్గుల రామకృష్ణారావు సారథ్యంలో. సెకండ్ వరల్డ్ వార్ ఇన్సిడెంట్లు అని చెప్తున్నారు వీళ్ళు సినిమాలో. అంటే నలభై రెండు నలభై రెండు ప్రాంతాల్లో జరిగింది యుద్ధం. రెండో ప్రపంచ యుద్ధానికి ఇక్కడ బ్రిటిష్ బ్రిటిష్ ప్రభుత్వం మిత్రపక్షంలో ఉంది అప్పుడు. అంటే సోవియట్ రష్యా కూటమిలో ఇంగ్లాండ్ కూడా ఉంది. ఉండటంతో ఇక్కడ కమ్యూనిస్టులు దాంతో ఎలా వ్యవహరించాలో తెలియక ఒక చిన్న కన్ఫ్యూజన్కి గురయ్యారు. ఈ గురవుతున్నటువంటి సందర్భం, ఈ సందర్భాన్ని దృష్టిలో పెట్టుకుని గాంధీ గారు ఒక ముద్ర వేశారు వీళ్ళ మీద, సామ్రాజ్యవాద తొత్తులు అని. ఇది బ్రాండ్ చాలా కాలం నడిచింది. కాంగ్రెస్ పార్టీ ఇది ఒక దుష్ప్రచారం చేసేది. అంటే సోవియట్ రష్యాని కాపాడుకోవటం అనే ప్రోగ్రాంలో భాగంగా ఆ మాట అన్నారు, అంతే తప్ప ఇక్కడ ఉన్నటువంటి పాలకులకు వ్యతిరేకంగా కాదు. అయితే ఎక్కడికక్కడ స్థానిక పరిస్థితుల మేరకు నిర్ణయాలు తీసుకోవాలి. ఇదే విషయం స్టాలిన్ చెప్పారు. తర్వాత వీళ్ళకి పూర్తిగా అర్థం కాలేదు, సాయుధ పోరాట విరమణ ప్రకటించారు. ఈ నేపథ్యాన్ని మొత్తాన్ని తీసుకుని కన్ఫ్యూజన్తో సినిమా తీయబోతున్నారు అనేది అయితే అర్థమైంది. ఇందులో Prabhas చేస్తున్నటువంటి క్యారెక్టర్ బ్రాహ్మణ పాత్ర, బ్రాహ్మణ యోధుడి పాత్ర అన్నారు. ఈ ఫౌజీ అనేది బహుశా సైన్యంలో రిక్రూట్మెంట్ సెంటర్లో పెట్టారు ఇక్కడ బ్రిటిష్ వాళ్ళు. ఎక్కడ సికింద్రాబాద్ కంటోన్మెంటు ఈ వ్యవహారం అంతా అదే. ఇక్కడెక్కడో రిక్రూట్ అయినటువంటి ఒక బ్రాహ్మణ యువకుడు, అతని కుటుంబాన్ని రజాకారులు ఏదో చేయబోతారు. చేయబోతే ఆయన అక్కడ యుద్ధంలో చూసి ఇక్కడ చూసి ఇక్కడ జరిపేటువంటి రియాక్షను మీద సినిమా నడుపుతూ ఒక ముస్లిం ప్రభువు నేతృత్వంలో ఆయన ప్రైవేట్ ఆర్మీ ఒక బ్రాహ్మణ కుటుంబంలో రాజేసినటువంటి చిచ్చు నేపథ్యంలో సినిమా తీయటం ద్వారా ఒకవైపు సెకండ్ వరల్డ్ వార్ నేపథ్యము, సెకండ్ వరల్డ్ వార్లో ఒకవైపు ఆయనేమో స్టాలిన్ హిట్లర్ మీద యుద్ధం ప్రకటించున్నాడు. హిట్లర్ మీద గెలవటం కోసం అన్ని దేశాలని, అంటే తనతో కలిసి వచ్చే దేశాలన్నింటినీ కలు కలుపుకుని వెళ్ళాడు మిత్రపక్షాలు అనే పేరుతో. ఇంగ్లాండ్ అటువైపు ఉంది. మరి ఫౌజీ ఎవరి పక్షాన పోరాడతాడు అంటే, ఈ ఒకవేళ ఈ ఫౌజీని తీసుకెళ్ళి అప్పుడు ఆయన ఒక ఆర్మీని క్రియేట్ చేశాడు, నేతాజీ సుభాష్ చంద్రబోస్. ఆయన ఏర్పాటు చేసినటువంటి సైన్యం బ్రిటిష్ ఆర్మీకి వ్యతిరేకంగాను అలాగే సోవియట్కి వ్యతిరేకంగాను హిట్లర్తో కలిసి హిట్లర్తో కలిసి పోరాటం చేసి ఈ మిత్రపక్షాలను ఓడించటం ద్వారా భారతదేశానికి స్వతంత్రం తీసుకురావాలి అనేటువంటి ప్రోగ్రాంతో ఆయన ఆజాద్ హింద్ ఫౌజ్ అని చెప్పి ఒకటి ఏర్పాటు చేశాడు. బహుశా ఈ ఆజాద్ హింద్ ఫౌజ్తో ఈయనకి ఏమైనా లింక్ ఉందా, ఈ ప్రభాస్కి, ఈ ఫౌజీకి ఆ ఫౌజ్తో ఏమైనా లింక్ ఉందా అనేది ఒక డౌట్. ఆజాదీ హింద్ ఫౌజ్లో ఉన్నటువంటి ఒక బ్రాహ్మణ యువకుడు ఈ నేపథ్యాన్ని ఆల్రెడీ భారతీయుడి సినిమాలో వాడాడు శంకర్.
ఓకే.
ఆ యువకుడు ఇక్కడ తెలంగాణలో తన కుటుంబాన్ని ఒక ఒక ముస్లిం ప్ర ప్రభు ప్రైవేట్ ఆర్మీ రూయన్ చేయడానికి ట్రై చేసినప్పుడు ఈ రెండింటి మీద ఆయన రియాక్ట్ అయిన పద్ధతి, దీనిలో ఒక అద్భుతమైన కెమిస్ట్రీ వర్కౌట్ చేయొచ్చు. ఆ కెమిస్ట్రీ ఏంటంటే, ఒకటి ప్రపంచం అంతా ఇప్పుడు ఉగ్రవాద మతంగా మా మాట్లాడుతున్నటువంటి ఇస్లాం మీద దాడి చేయొచ్చు, అలాగే కమ్యూనిస్టుల మీద దాడి చేయవచ్చు. ఇన్ని వెసులుబాట్లు ఉన్నాయి. ఈ వెసులుబాట్లు అన్నీ వాడేసుకుని ఆ సినిమా తీసి ప్రభాస్తో ఒక పాన్ ఇండియా మాత్రమే కాదు గ్లోబల్ సినిమా తీసేసి ఒక అద్భుతమైన విజయాన్ని సాధించి సీతారామం సినిమాతో సెన్సిబుల్ డైరెక్టర్ అనిపించుకున్నాడు ఆయన. అక్కడ కూడా ఈ కాన్ఫ్లిక్ట్ తీసుకున్నాడు ఆయన. ఇదే కాన్ఫ్లిక్ట్ హిందూ ముస్లిం కాన్ఫ్లిక్టే తీసుకున్నాడు. నేపథ్యం ఇక్కడే ఉంటుంది, అది కూడా నవాబు గారి అమ్మాయి. అక్కడ ప్రోగ్రామ్ ఏమిటి, హిందూ యువకుడు ముస్లిం గర్ల్.
అవును.
ఒకవేళ అది రివర్స్ అయితే ఎలా ఉంటుంది ప్రపంచం అని కూడా ఆ రోజుల్లో విమర్శలు వచ్చినాయి. అంటే హిందూ యువకుడు ముస్లిం అమ్మాయి, కానీ అక్కడ క్యారెక్టర్లు చేసింది దుల్కర్ సల్మాను, యువతల ఈవిడ.
మృణాల్.
అయితే దీన్ని రివర్స్ చేసి ఉంటే ఆవిడ హిందూ అయ్యి అతను ముస్లిం అయితే సమాజం ఎలా రిసీవ్ చేసుకునేది అనేది ఒక ప్రశ్న వచ్చింది ఆ రోజునే. అప్పుడు డెఫినెట్గా పరువు హత్యల లెవెల్లో ఫీల్ అయ్యేవాళ్ళు జనాలు. ఫీల్ అయ్యి సినిమా డెఫినెట్గా ఆడేది కాదు.
ఇది వ్యతిరేకమైన సినిమా అని చెప్పి ఫీల్ అయ్యేవారు. సెంటిమెంట్కి వ్యతిరేకమైన సినిమాగా ఫీల్ అయ్యేవారు. ఎప్పుడైతే ఆ అమ్మాయి ముస్లిం అయి ఇతను హిందువుగా చూపించాడో డైరెక్టరు, అప్పుడు ఇది ఆ వ్యవస్థను కంట్రోల్లోకి తీసుకునేటువంటి సినిమాగానే భావించారు. అంటే ఇక్కడ ప్రజల్లో ఒక మూడ్ సెట్ అయి ఉంది, హిందుత్వ మూడు. ఆ మూడుకి కనెక్ట్ అయ్యే సబ్జెక్టుగా మారింది అప్పుడు. ఆ రోజునే ఆయన ఆ మ్యాజిక్ చేశాడు. ఇప్పుడు అదే మ్యాజిక్ని ఇంకొంచెం బిగ్గర్ స్కేల్లో చేయబోతున్నాడు అనేది అర్థమవుతుంది. చాలామంది అది చాలా ఆహ్లాదంగా తీశాడు ఆ సినిమా, చక్కటి ప్రేమ కథ అని మాట్లాడారు. కానీ దానిలో కూడా ఒక కుట్ర ఉంది. దానిలో ఏ కుట్ర అయితే చేశాడో అదే కుట్రని మరోసారి బిగ్ స్కేల్లో ప్రభాస్తో చేయబోతున్నాడు హను రాఘవపూడి అనేది అర్థమవుతుంది. సో ఈ సినిమా కూడా మామూలు ఇస్లాం వ్యతిరేకత రెచ్చగొట్టడం ద్వారా హిందువుల హృదయాలని గెలిచి బాక్స్ ఆఫీస్ దగ్గర అద్భుతమైన వసూళ్లు రాబట్టాలి అనేటువంటి ఒక జనరల్ ప్రోగ్రామ్ అందరూ చేస్తున్న పనే. తండేల్లో అల్లు అర్జున్ గారు ఏం చేశాడో, అల్లు అరవింద్ అల్లు అరవింద్ గారు ఏం చేశారో అదే ఇక్కడ హను రాఘవపూడి చేయబోతున్నాడు. ఈ సినిమాకు కూడా వెనకాల నిర్మాతల దన్నుంది. అందరూ కూడా ఈ సినిమాని ఒక భారీ సినిమాగానే ప్లాన్ చేస్తున్నారు. సో ఆ స్కేల్ అనగానే ఆయన బ్రెయిన్ అక్కడికి వెళ్ళిపోయింది. మేబీ మ్యాక్సిమం ఈ ఫౌజీ అనే టైటిల్ కూడా అక్కడి నుంచే తీసుకుని ఉంటారు. ఆజాద్ హింద్ ఫౌజ్ నుంచి, ఆజాద్ హింద్ ఫౌజ్కి తెలంగాణలో రజాకార్ల కార్యక్రమాలకి, బ్రాహ్మణ్యానికి, హిందుత్వాకి లింక్ పెట్టేసి ఒక టానిక్ తయారు చేసి వదలబోతున్నాడు ఈ సినిమాని. మరి ప్రజలు అంటే తండేలు సినిమా విషయానికే బోరింగ్ అయిపోయింది జనాలకి, అయిపోయి పెద్దగా ఆ సినిమా వైపు చూడలేదు జనాలు. ఒక మోస్తరు చూశారు అంతే, హిట్ అని వాళ్ళు చెప్పుకుంటున్నారు, నెంబర్లు వేసుకుంటున్నారు, కానీ థియేటర్ల దగ్గర జనాలు కనిపించడం లేదు. మరి ఈ సినిమా ఎలా జనాల్ని కనెక్ట్ చేసుకుంటుందో చూడాలి.
ఓకే.
అంటే జనాల్లో ఆ ఎమోషన్ అంటే రెగ్యులర్ అయిపోయి అలవాటు పడిపోయి చిరాకు పడుతున్నటువంటి ఒక సందర్భంలో ఉన్నాం మనం అనే విషయం మర్చిపోతున్నారు ఫిల్మ్ మేకర్. మర్చిపోయి ఎంతసేపు వాళ్ళకి ఎన్డీఏ మూడోసారి గెలిచింది అనేదే వాళ్ళకి అర్థమవుతుంది. కానీ నార్త్లో అరవై సీట్లు కోల్పోయారు వాళ్ళు, అరవై మూడు సీట్లు కోల్పోయారు అనే విషయం వాళ్ళ స్ఫురణలోకి రావట్లా. ఇప్పటికీ దేశం అదే మూడ్లో ఉందనుకుంటున్నారు. ఇలాంటి కథల కంటే కూడా పుష్ప టూ లాంటి కథలు బెటర్. అలాంటివి ఏదైనా చేసుకుంటే ప్రభాస్కి ఇతనికి కూడా ఉపయోగం. వీళ్ళేదో సిద్ధాంతం చెప్పి దేశాన్ని కాపాడటం కోసం సినిమాలు తీస్తున్నాం.